పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. పర్యావరణ హితంగా Visakha port east coast gateway of ఇండియాగా 15 మెగావాట్ల సోలార్ ప్రాజెక్టుకు శ్రీకారం. కార్గో షిప్స్ నిర్వహణకు గ్రీన్ ట్రక్స్ ఏర్పాటు. డీజిల్ పెట్రోల్ వాహనాల స్థానంలో సిఎన్జీ వెహికల్స్. కర్బన ఉద్గారాలను సున్నాకు తగ్గించడమే లక్ష్యం. యురోపియన్ పోర్టుల తరహాలో మార్పులు. ఈస్ట్ కోస్ట్ గేట్వే ఆఫ్ ఇండియాగా నౌకాయానంలో అంతర్జాతీయంగా ఎదుగుతున్న విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ గేటు మార్చింది. సరుకు రవాణాలో ఏడికేటు వృద్ధి రేటు నమోదు చేసుకుంటున్న పోర్టు దేశంలోని మేజర్ పోర్టులలో పోటీ పడుతుంది. ఎప్పటికప్పుడు సరుకు రవాణాలో సరికొత్త వ్యూహాన్ని అనుసరిస్తుంది. ఇందులో భాగంగానే పర్యావరణహిత పోర్టుగా అవతరించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. యూరోపియన్ పోర్టుల తరహాలో సమూల మార్పులకు శ్రీకారం చుట్టాలని అధికారులు నిర్ణయించారు. కర్బన ఉద్గారాల్ని సున్నాకు తగ్గించడమే లక్ష్యంగా కార్యకలాపాల నిర్వహణలో మార్పులు చేపడుతున్నారు. వచ్చే మూడేళ్లలో నిర్వహణ సామర్థ్యాన్ని పెంపొందించడంతో పాటు పర్యావరణహితంగా పోర్టును ఆధునీకరించే దిశగా విశాఖపట్నం పోర్టు అథారిటీ అడుగులు వేస్తుంది. సామర్థ్యాన్ని మరింత పెంచుకునేలా మౌలిక వసతుల కల్పనతో పాటు జెట్టీల విస్తరణ, కంటైనర్ టెర్మినల్ విస్తరణ, రవాణా అనుసంధాన ప్రాజెక్టులపై ప్రధాన దృష్టి సారించింది. ఫ్రీ ట్రేడ్ వేర్ హౌసింగ్ zone ఏర్పాటు చేస్తుంది. ఇవన్నీ ఒక్కతెత్తైతే గ్రీన్ పోర్టుకు అవసరమైన రోడ్డు మ్యాప్ను సిద్ధం చేసుకున్నారు. యూరోపియన్ పోర్టుల మాదిరిగా అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపడుతున్నారు. ప్రపంచంలో అతిపెద్ద పోర్టుగా పేరుగాంచిన రోటర్ డ్యాంతో పాటు ఆంట్వెర్ప్, హంబర్గ్, అమ్స్టర్డ్యామ్ పోర్టులో అమలు చేస్తున్న విధానాన్ని మోడల్గా తీసుకుంటున్నారు. గ్రీన్ పోర్టుగా ఆధునీకరించేందుకు పోర్టు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు. అందుకనుగుణంగా ఉన్నతాధికారులు నివేదికలు రూపొందించారు. కర్బన ఉద్గారాల నియంత్రణకు అవసరమైన చర్యల్ని అమలు చేయాల్సిన విధానాలపై పలుమార్లు సమీక్షలు నిర్వహించారు. పోర్టులో చేపడుతున్న కార్యకలాపాలకు పూర్తి స్థాయిలో సోలార్ విద్యుత్ను వినియోగించాలని నిర్ణయించారు. ఇందుకోసం 15 మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. అందులో ఉత్పత్తి చేసే విద్యుత్తోనే పోర్టు ప్రధాన కార్యాలయ అవసరాలతో పాటు సరుకు హ్యాండ్లింగ్ అవసరాలకు వినియోగించుకున్నారు. కార్గో షిప్స్ నిర్వహణకు ప్రస్తుతం బంకర్ ఆయిల్స్తో నడిచే ట్రక్స్ ని వినియోగిస్తున్నారు. వాటి స్థానంలో గ్రీన్ ట్రక్స్ ఏర్పాటు చేయాలన్నారు. పెద్ద కార్గో షిప్లను లాగడానికి, నెట్టడానికి, వాటిని ఓడరేవు లోపలికి వెలుపలికి నడిపించేందుకు ఉపయోగించే ఈ టగ్ బోట్స్ను సౌర విద్యుత్తో లేదా సిఎన్జితో నడిపించేలా చర్యలు చేపట్టనున్నారు. అదేవిధంగా పోర్టు భద్రత, అత్యవసర అవసరాలకు వినియోగించే స్టాండ్ బై షిప్స్లోనూ అదే విధానాన్ని అనుసరించాలని భావిస్తున్నారు. పోర్టులో వినియోగిస్తున్న డీజిల్, పెట్రోల్ వాహనాల స్థానంలో సిఎన్జితో నడిచేవి ఎలక్ట్రిక్ వాహనాన్ని వినియోగించాలని నిర్ణయించారు. ఉన్నతాధికారులు ఇతర సిబ్బంది వాడే వెహికల్స్ నుంచి వచ్చే కాలుష్యాన్ని పూర్తిగా నివారించేందుకు ప్రత్యామ్నాయ వాహనాలపై దృష్టి సారిస్తున్నారు. రెండేళ్ల కాల వ్యవధిలో పోర్టులో ఉర్బన ఉదర్గాల నియంత్రణ సున్నాకు చేరుకున్న తర్వాత గ్రీన్ పోర్టుగా ధృవీకరించేందుకు దరఖాస్తు చేసుకోవాలని పోర్టు అధికారులు భావిస్తున్నారు. వీలైనంత త్వరగా గ్రీన్ పోర్టు మార్గదర్శకాల్ని అవలంబించేందుకు ఉన్న అన్ని అవకాశాలను వినియోగించుకోవాలని ఇప్పటికే అధికారులకు దిశానిర్దేశం చేశారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.